అయ్యో బాబోయ్, ఎంత ఘోరం జరిగిపోయింది. ఉప్మా చేసేసిన తర్వాత నాకు అర్థమైంది, నేను చేసింది ఉప్మానే కానీ వేసింది మాత్రం ఉప్మా రవ్వ కాదు అని. ఉప్మా రెడీ అయిపోయిన తర్వాత తిప్పుతూ ఉంటే నాకు డౌట్ వచ్చింది, ఇదేంటి ఉప్మా ఎలా ఉంది, చూడ్డానికి కూడా కొంచెం డిఫరెంట్గానే కనిపిస్తుంది, అసలు నేను వేసింది ఉప్మా రవ్వేనా అని చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్నాక అర్థమైంది నేను వేసింది ఉప్మా రవ్వ కాదు, ఇడ్లీ రవ్వ అని. అసలు అలా ఎలా కన్ఫ్యూజ్ అయ్యి ఇడ్లీ రవ్వ వేసేసాను ఉప్మా రవ్వ అనుకుని అని ఆలోచించుకున్నాను కొంతసేపు. ఆలోచించుకుని ఏం లాభం, చేసేసాను కదా. తిందామంటే చాలా గట్టిగా ఉంది, అసలు మింగుడు పడట్లేదు. ఎలాగోలా ట్రై చేసి తినమన్నా మావారు నా వల్ల కాదు అన్నారు. ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుంది అనేసి రాగిజావ ప్రిపేర్ చేసేసాను. ఈ ఇడ్లీ రవ్వతో చేసిన ఉప్మాని ఏమైనా మాడిఫై చేయొచ్చా అని ఆలోచించాను. నా చిన్ని బుర్రలోకి ఒక ఆలోచన కూడా వచ్చింది, వీటిని వడల షేప్లో చేసి డీప్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. కానీ ఇప్పటికే ఇడ్లీ రవ్వ వేస్ట్ చేశాను కదా, ఇవి ఏమన్నా చెడిపోయి ఆయిల్ కూడా వేస్ట్ అయిపోయిందనుకో, ఇంకా మా వారు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు అని ఆలోచించి ఆపేశాను. అలా నేను చేయాలనుకున్న ప్రయోగాన్ని విరమించుకొని బాధతో పడిన కష్టమంతా వృధా అయిపోయిందే అని ఒక కవర్లో వేసి పంపించవలసిన ప్రదేశానికి పంపించాను. ఎక్కడికి పంపించాను అనుకుంటున్నారా? అదే అండి, డస్ట్బిన్లోకి. మీరు ఎప్పుడైనా ఉప్మా రవ్వ అనుకుని ఇడ్లీ రవ్వ వేసేసారా? అలా ఎవరైనా చేస్తే గనక మీ అభిప్రాయాన్ని నాతో కూడా పంచుకోండి. అలాగే మీరు ఆ ఇడ్లీ రవ్వతో చేసిన ఉప్మాని ఏదైనా ప్రయోగం చేశారా? ఆ ప్రయోగం సక్సెస్ అయిందా? ఏం రెసిపీ చేసుకుంటే బాగుంటుందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Bye bye.